ఇక్కడ CAMPA అనే దాన్ని తీసుకొచ్చారు. Compensatory Afforestation Fund Management Planning Authority దీన్ని తీసుకొచ్చారు. అంటే ఇలా అటవీయేతర భూమిని అటవీ భూమిని అటవీయేతర కార్యక్రమాలను వాడు వాడుకోవడానికి ఎవరైనా తీసుకుంటే వాళ్ళు మనీ చెల్లించాలి, లేదా సో ల్యాండ్ ఇవ్వాలి. అక్కడే ల్యాండ్ సరిపోకపోతే డిగ్రేడెడ్ ల్యాండ్ రెండంతలు ఇవ్వాలి. వీటన్నిటినీ మేనేజ్ చేయడానికి అంటే ఎక్కడ ఎంత ఇవ్వాలి, ఎట్లా ఇవ్వాలి, ఏం చేయాలి, ఇవన్నిటినీ ఈ కంపెన్సేటరీ ఏఫారెస్టేషన్ నియంత్రించడానికి, దాన్ని కంట్రోల్ చేయడానికి సుప్రీంకోర్టు ఆర్డర్తో ప్రభుత్వం దేన్ని నియమించిందంటే కంపాని నియమించింది. సో చూడండి, ఫుల్ ఫామ్ కావాలి, కంపా నిధులు కంపా నిధులు అని అంటారు. అవి అవి ఇక్కడ చెప్పుకుంటున్నాను చూడండి. Compensatory Afforestation Fund Management Planning Authority. Authority అంటే ఎప్పుడైనా సరే ఏముంటుంది అంటే అది స్వతంత్రంగా ఏర్పడేటటువంటి సంస్థ, దానికి ఒక చైర్మన్ ఉంటాడు, సభ్యులు ఉంటాడు, అది ఒక చిన్న సైజు కోర్టులాగా పనిచేస్తుంది. సో ఏదైనా వివాదాలను పరిష్ పరిష్కరిస్తుంది, ఆ కార్యక్రమాలకు సంబంధించిన వాటన్నిటినీ సో పర్యవేక్షిస్తుంది. ఇది ఏ అథారిటీ యొక్క అయినా ముఖ్య ఉద్దేశం అండి. ఇక్కడ కూడా అంతే, ఈ కంపెన్సేటరీ ఏఫారెస్టేషన్ అన్ని నియంత్రించేందుకు ఒక అథారిటీ, ఒక స్టాట్యూటరీ బాడీ కావాలి కాబట్టి కంపాను ఏర్పరచడం జరిగింది. ఓకే చూడండి, raise six thousand crores employment push using the CAMPA funds. So ఈ ఈ కంపా ఫండ్స్ ఎవరి దగ్గర ఉంటాయంటే సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర ఉంటాయండి. ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే స్టేట్ గవర్నమెంట్కి వీటిని రిలీజ్ చేస్తుంది. ఈ స్టేట్ గవర్నమెంట్ ఏం చేస్తాయి అంటే ఆ నిధులు ఉపయోగించుకొని అటవీ కార్యక్రమాలు అంటే అడవులు నాటడము, చెట్లు పెంచడము, అటవీ వైశాల్యాన్ని పెంచడము ఇలాంటివి చేస్తాయి. దీనివల్ల ఏమవుతుంది అంటే అదనపు ఆదాయం కలుగుతుందండి అక్కడ ఉన్నటువంటి వ్యక్తులకు, ఎంప్లాయ్మెంట్ కలుగుతుంది. ఇవన్నీ లాభాలు ఉన్నాయి. ఎందుకంటే చెట్లు పెంచడము, చెట్లు నాటడం, వీటి వల్ల కొంత ఆదాయం అనేది అక్కడ లోకల్ వాళ్ళకు వస్తుంది. తర్వాత నెక్స్ట్ పర్యావరణ పరిరక్షణ జరుగుతుంది, కాలుష్యం తగ్గుతుంది, ఇలా చాలా రకాల లాభాలు ఉంటాయి. అందుకే సో గవర్నమెంట్ ఏం చేసింది అంటే ఈ నిధులను రాష్ట్ర ప్రభుత్వాలకు విడుదల చేసింది. అయితే చాలా రోజుల పాటు ఈ నిధులు విడుదల కాలేదండి. ఇటీవల సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఆ కంపా నిధులు అనేటివి రాష్ట్ర ప్రభుత్వాలకు వచ్చాయి.